చాలా సంతోషం. KOTHUR ఒకప్పుడు మండల్ హెడ్ క్వార్టర్ ఇది, ఇప్పుడు మున్సిపాలిటీగా మారిన తర్వాత ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్రామాలు కానీ ఈ మున్సిపాలిటీని కానీ అన్ని విధాల అభివృద్ధి పదంగా తీర్చిదిద్దాలి, ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపలనే ఈ యొక్క KOTHUR municipality అభివృద్ధి ప్రగతి పథంలో నడుస్తుందని చెప్పి అందరు ప్రతి ఒక్కరు దీవెనార్థులు ఉన్నాయి కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమం ఈ యొక్క కాశన్న కుంటను ఒక మినీ ట్యాంక్ బండ్గా చేయాలి, మరమ్మతులు చేయాలి అని ఒక సంకల్పంతో, రెండవది గోల్మకుంట కూడా ఒక ఎన్జిఓ సంస్థ భూగర్భ జలాలను పరిరక్షించాలి అనే ఒక ప్రత్యేక కార్యక్రమంతో అది జరుగుతూ ఉంది. ప్రభుత్వ నిధులతోని ఈ కాశన్న కుంట పూరగా ఆదరణకు నోచుకోలేదు కాబట్టి, ఎవరు పట్టించుకోలేదు కాబట్టి చిన్నగా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఫస్ట్ మరమ్మతులుగా చేస్తూ ఉన్నాం. ప్రజల విషయమైన వాటరు, ఈ స్టామ్ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది, ఆరోగ్యాలు చెడిపోతా ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కూడా ప్రజలు అడుగుతా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎప్పుడు వారి యొక్క అవసరాల గురించి ప్రజాప్రతినిధులను అడుగుతూ ఉంటారు. మనము విసుగు చెందకుండా మన ప్రయత్నం రాజకీయ నాయకులం, ప్రజాప్రతినిధులం అందరూ కూడా ప్రయత్నం చేసి ప్రజలకు నచ్చే విధంగా, మెచ్చే విధంగా కార్యక్రమాలు చేయాలి. ఇవాళ మేము కూడా మున్సిపల్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్లు కానీ, మాజీ కౌన్సిలర్లు కానీ, మాజీ సర్పంచులు కానీ ఇక్కడికి అందరం వచ్చినాం. ఒక అభివృద్ధి చేసుకోవడం అనేది పార్టీలకు అతీతంగా మన గ్రామం బాగుండాలి, మన మున్సిపాలిటీ బాగుండాలి అని ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం ముందు తీసుకుపోతున్నాం. అందరూ కూడా సహకరిస్తున్నారు. అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాలల్లా, ఉదాహరణకు మనం గ్రామాలల్లా అభివృద్ధి చేస్తున్నప్పుడు కొద్దిగా అటు ఇటు కూడా ఒక రోడ్డు ఇంటర్నల్ రోడ్ వేస్తుంటే కూడా అటు ఇటు జరుగుతూ ఉంటాం జరుగుతూ ఉంటాం కానీ అది మనకేం బాగుంటది అనేది ప్రజలు కూడా సహకరించాలి, కొందరు సహకరించాలి. కొందరు ఏంటంటే చిల్లర శాసలు చేస్తూ ఉంటారు. అభివృద్ధి పూర్తిగా ఇలా తిమ్మాపూర్లో స్టార్ట్ అయింది, అందరం కలిసే మాట్లాడినాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం. తండా కూడా స్టార్ట్ అయింది, ఇవాళ గ్రామంలో కూడా స్టార్ట్ అవుతా ఉన్నా. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ప్రజలకు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలు మంచి చెడు మీరు గ్రహించండి. ఆ పార్టీలు ఈ పార్టీలు అనకుండా రాజకీయ నాయకులను కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అందరు సహకరించండి. ఎందుకంటే కొందరితో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, గ్రామంలో కొన్ని ఇబ్బందులు వస్తా ఉన్నాయని తెలుస్తా ఉంది, అధికారులు చెప్తా ఉన్నారు.
కాంట్రాక్టులు చెప్తా ఉన్నారు. కాబట్టి అటువంటి సంస్కృతిని మనం దూరం పెట్టాలి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి. ఇటువంటి అవకాశం మళ్ళా రాదు. వాస్తవానికి పాలక వర్గం బాగానే పనిచేస్తా ఉన్నారు యాక్ట్గా. ఎమ్మెల్యేగా నేను కూడా, మాజీ సర్పంచులు కూడా ఎప్పుడు కానీ, సో ఇప్పుడు మా మాజీ సర్పంచ్ సుదర్శన్ కానీ జగన్ కానీ అందరు ప్రతి ఒక్కరు ఈ ఇప్పుడున్న పాలక వర్గాన్ని సహకరిస్తూనే ఉన్నారు. ఎవరు వితండవాదానికి పోతలేరు. మనకు అభివృద్ధి చేసుకోవాలనేది అందరి లక్ష్యం ఒకటే కాబట్టి అధికారులు కూడా ఇప్పుడు కమిషనర్ గారు కూడా వాళ్ళు కూడా చాలా బాగా పరుచుకుంటారు. ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళ పాత్ర చాలా గొప్పది. అందరినీ మెప్పియాలి, ఒప్పియాలి. అందరు ప్రజాప్రతినిధులు తిరకాసు పెడతా ఉంటారు, వాళ్ళకు కూడా ఎన్నో ఇబ్బందులు పెడతారు. ముఖ్యంగా వాళ్ళు కూడా అందరినీ సమన్వయపరుచుకుంటున్నారు. ముఖ్యంగా లాస్ట్కి నేను చెప్పేది ఒకటే ఒకటి, మనకు ఒక అవకాశం వచ్చింది, ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా, నిర్లక్ష్యం చేయకుండా ప్రజాప్రతినిధిగా మన బాధ్యత, మనము ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఎన్నో అడ్డంకులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో చిక్కు సమస్యలు వస్తాయి. అవన్నిటిని కూడా మనం అధిగమించి ముందుకు పోతే ఈ ప్రాంతం మన ఆయంలో మంచి జరిగింది అనే పేరు మనకు వస్తుంది. కాబట్టి నిరంతరం మనం అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. మరి ఈ కాశన్న కుంట మనందరికి తెలుసు, స్టామ్ వాటర్ తోని ఉన్న కాశన్న కుంటను ముందుగా న్యారో అంటే ఇరుకుగా ఉన్న కట్టను, దాన్ని నాకు తెలిసి మీటర్ మీటర్న్నర ఉన్న కట్టను పూరగా నడవలే, కాలినడక నడవలేని పరిస్థితి ఉన్నదాన్ని నాలుగు మీటర్లు వైడనింగ్ చేసి అవసరం అనుకుంటే విఆర్ రిపేర్స్ కూడా ఇప్పుడు అల్లుగులు కూడా రిపేర్ చేసి పెట్టుకుంటే ఇవన్నీ రేపు పర్దల్లో ఇంకా కూడా డబ్బులు కేటాయించవచ్చు. మరి వాస్తవానికి మరి పాలక వర్గానికి తెలియకపోవచ్చు, కొందరు ప్రభుత్వాలలో పనిచేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ మనందరికి చెప్పు తెలుసు ఎలా ఈ మురికి వాటర్ అంతా సిద్ధు చేసేది. ఎస్టీపీ ప్లాంట్ అనేది ఒకటి ప్రపోజల్ చేసినట్టుంటే గత ప్రభుత్వంలో కానీ పాలక వర్గానికి దృష్టికి వచ్చినా కానీ మరి దీనికి ఈ ట్రీట్మెంట్ ఎస్టీపీ ప్లాంట్ ఏర్పాటు చేసినట్లు ఉన్నట్లయితే ఈ కార్యక్రమం మనకి ఇబ్బంది లేకుండా ఉండేది. కాబట్టి సరే, ఇప్పుడైనా ఒక ఆలోచన వచ్చింది కాబట్టి మా దృష్టి కూడా వచ్చింది. మరి ఈ కార్యక్రమాన్ని నేను డిఈ గారు నాకు ఫోన్ చేసింది, సార్ మీరు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నది అట్లయితుంది కాదంటే, లేదమ్మా కొట్టండి చెయ్యండి అంటే, లేదు సార్ మీరు రావాలని అన్నారు. కాబట్టి వారు కూడా మా దృష్టికి తీసుకొచ్చినందుకు వారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం, ప్రత్యేకంగా కృతజ్ఞత కూడా చెప్తా ఉన్నాం. సరే, కనబడింది ఇప్పుడు ఎంతో ఉంటుంది మాకు కూడా. కాబట్టి మనం పాల ఈ యొక్క పరిస్థితులు అంటే ఈ అభివృద్ధి కార్యక్రమంలో విషయాలు తెలిసిన వాళ్ళు టెక్నికల్గా కానీ సంబంధిత అధికారులను ఏ అధికారులతోని ఏ డిపార్ట్మెంట్తోని ఏం పని చేసుకోగలుగుతాం అనేది ప్రజాప్రతినిధులు కూడా ఒక అవగాహన కల్పించుకోవాలి. మరి ఈ ఎస్టీపీ ప్లాంట్ పెద్ద పని కాదు, ఎంతో మంది ఉన్నారు ఇక్కడ, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వాళ్ళ వాటర్ అంతా వాళ్ళతోనే వస్తుంది, వాటర్ అంతా కాలుష్య వాటర్ అంతా ఇండస్ట్రియలిస్టులతోనే వస్తుంది. కాబట్టి మనము ఒక ఎస్టీపీ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకి ఇబ్బంది రాకపో, ఈ చెరువుల ఈ ఇబ్బంది కూడా రాదు. కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా మీరు సహకరించండి, మేము కూడా ఎస్టీపీ ప్లాంట్ మంజూరు చేసే ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క మినీ ట్యాంక్ బండ్ లాగానే ప్రజలు అడిగినట్టు దీన్ని ఇంకా ఈ ఈ యొక్క అమౌంట్తో సరిపోదు, తప్పకుండా భవిష్యత్తులో ఇంకా దీనికి డబ్బులు ఏర్పాటు చేసి ఇది సుందరంగా తీర్చిదిద్దుకుందాం, మినీ ట్యాంక్ బండ్గా పనిచేసుకుందాం. వాస్తవానికి రేపు బా భావితరాలకు ఈ యొక్క కట్ట మీదకి వెళ్ళి పోయినా వచ్చినా చాలా ఆనందం ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ఒక్కటి ఎస్టీపీ ప్లాంట్ కూడా తయారు చేసే ప్రయత్నం చేస్తాం, దానికి అందరూ సహకరించాలని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదే కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారికి, చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ ఈరోజు చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రాంతంలో బోనాల సంబరాలు ఉంటాయి కాబట్టి అందరము భక్తి శ్రద్ధలతోని అమ్మవారికి బోనం సమర్పిస్తాం. కాబట్టి ఈ వల్ల ఈరోజు కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలో ఈ బోనాల పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ అమ్మవారు మనలందరినీ, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరినీ, ప్రతి ఒక్కరిని ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో వదిలే విధంగా ఆ ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి అదే విధంగా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. మనమందరం భక్తి శ్రద్ధలతోని అమ్మవారికి బోనం సమర్పించాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు రవీందర్ రెడ్డి, ఇరిగేషన్ ఏఈని. ఇది ఈ చెరువు కాశన్నకుంట చెరువు మనకి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద చెరువు కట్ట బాగా మరమ్మతులు చేయడానికి మనకు శాంక్షన్ అయింది. దానికోసం మనం చెరువు కట్ట మొత్తము ఒక మీటర్ మీటర్న్నర వరకు హైట్ అండ్ వెడల్పు నాలుగు మీటర్ల వరకు చేసి, ప్లస్ అలుగు కూడా బాగు చేస్తాము. బాగు చేసి నీట్గా మెయింటైన్ చేస్తాము. నలభై ఎనిమిది లక్షలు శాంక్షన్ అయింది.
అన్న, ఇన్ని రోజులకు మేము చూసినప్పటి నుంచి మా చెరువు కట్టకు ఎన్నడీట మోక్షం లేకుండే, అలాంటిది ఈరోజు అన్న ఎమ్మెల్యే అవ్వడం మన కొత్తూరుకు ఒక దిశ అనేది చూపించండి అని మా అయితే పబ్లిక్ లో ఒకటి అందరికి ఒక ఆనవాయితీ అయిపోయింది అన్న. శంకరన్న వచ్చిన తర్వాత ఒక దిశ అనేది. అలాగనే అన్న గోధుమకుంట కానీ మన సాయిరెడ్డి చెరువు రెండిట్లో ఇట పోటీగా తీయడం చాలా గొప్ప విషయం అన్న. అలాగనే అన్న ఈ చెరువు మీద కొద్దిగా దృష్టి పెట్టి మాకు ఊరు నుంచి వచ్చే వాటర్ని ఫిల్టరైజ్ చేసి ఏదన్నా ఉంటే అది చేస్తే బాగుంటుందన్న. ఈ నీళ్ళు తీసేసి ఇంట్లో ఇట పూటిక తీయాలన్న, నీళ్ళు తీసేసి అట్లా చేస్తే మా ఊరికిట చాలా ఈ కిందికి అంటే ఈ వ్యవసాయం గిట్ట లేకున్నా కానీ ఈ విలేజ్లో బోర్లు కానీ అన్నిటికీ మనకు మంచిగా ఉంటుందని సభ అందరు ముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తాం.